భారత కేంద్రపాలిత ప్రాంతం ladakh ప్రాంతం మన దేశపు చివరి ప్రాంతం. అది దాటితే చైనాలో ఎంట్రీ మొదలవుతుంది. ఇక్కడే రెండు దేశాల మధ్య అపరిష్కృత సమస్యలు కొనసాగుతున్నాయి. అయితే అక్కడి ఓ ఊరిలో ఉన్న విశేషం గురించి మనం చెప్పుకోబోతున్నాం. అదేంటంటే అక్కడి ఆర్యన్ వెలీ అనే గ్రామానికి విదేశాల నుంచి మహిళలు వస్తారట. అలా రావడాన్ని pregnancy tourism అంటారట. అంటే ఆ లోయలో వేలాది సంవత్సరాల నాటి బ్రోక్పా కొన్నాళ్లు గడిపిన విదేశీ మహిళలు లోయలోని ఆర్యన్ పురుషుల ద్వారా సంతానం కంటున్నారట. అక్కడి నుంచి వచ్చే సంతానం బలిష్టంగా మంచి ఇమ్యూనిటీతో ఉంటున్నారట. అందుకే యూరోపియన్ దేశాల నుంచి ఆసక్తి కలిగిన మహిళలు ఆర్యన్ కాలం నాటి బ్రోక్పా తెగ యోధుల సంతతి కొనసాగుతుందట. నీలిరంగు కళ్ళు, బంగారు వర్ణపు జుట్టుతో బలిష్టంగా 6 అడుగుల ఎత్తుతో ఈ బ్రోక్పా తెగ పురుషులు ఉంటారట. అయితే వారితో పిల్లల్ని కనడం ద్వారా ఆనాటి ఆర్యుల జాతిని అడాప్ట్ చేసుకోవడానికి వారు భారత్లోని ladakh ప్రాంతానికి విజిట్ చేస్తున్నారని సమాచారం. ఈ బ్రోక్పా తెగ యోధులు నిజానికి ప్రపంచాన్ని జయించడానికి చెబుతున్న అలెగ్జాండర్ the great సైన్యానికి చెందిన వారుగా ప్రచారంలో ఉంది. అలెగ్జాండర్ భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు తన సైన్యంలో కొంత భాగం ఇక్కడే ఉండిపోయిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ జాతికి చెందిన పురుషుల నుంచి గర్భం దాల్చినట్లయితే బిడ్డకు ఈ ఆర్యుల జాతి లక్షణాలు వస్తున్నాయని విదేశీ మహిళలు నమ్ముతున్నారు. అందుకే వారు ప్రెగ్నెన్సీ టూరిస్టులుగా మారి ఇక్కడికి వస్తున్నారట. ఆ గ్రామంలోని మగాళ్లకు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరిగిందని చెబుతున్నారు. దాంతో ఇప్పుడు విదేశీయులకు భారతదేశం ఓ ఆకర్షణీయమైన డెస్టినేషన్ గా మారిపోయింది. నిజానికి ప్రపంచం నలుమూలల నుంచి ఎంతో మంది టూరిస్టులు మన దేశంలోని మతపరమైన చారిత్రక కట్టడాలను చూడడానికి వస్తుంటారు. పలు ప్రాంతాల్లోని సహజమైన అందాలను ఆస్వాదిస్తుంటారు. అలాంటి అద్భుతమైన ప్రదేశాలలో ladakh కూడా ఒకటి. Ladakh లోని సింధు నది ఒడ్డున ఆకాశానంటే కొండల మధ్య విసిరేసినట్టుగా గ్రామాలు కనిపిస్తాయి. ఈ గ్రామాల్లో సహజమైన వనరులతో పాటు ఇక్కడే బ్రోక్పా తెగకు చెందిన అందమైన ఆజానుబాహులు కూడా ఉంటారు. ఆ అందమైన యోధులతో పిల్లలను కనాలని యూరోప్ దేశాల నుంచి మహిళలు వస్తుంటారు. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ 100కి 100% నిజమని స్థానిక ట్రావెల్ ఏజెన్సీల వారు చెబుతున్నారు. ladakh చుట్టుపక్కల గ్రామాల్లో ఇది ఇప్పుడు ఓ వ్యాపారంగా మారింది. అయితే ఆ గ్రామాలకు విదేశీ యువతుల రాక 2000 సంవత్సరం నుంచే మొదలైందంటున్నారు. కార్గిల్ కు 70 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆర్యన్ వ్యాలీ ఉంటుంది. జర్మనీ, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ దేశాలకు చెందిన యువతులు ఈ గ్రామాలకు ఎక్కువగా వస్తున్నారని ఈ విషయంపై జరిగిన అధ్యయనంలో తేలింది. ఈ దేశాలకు చెందిన యువతులు తమ బిడ్డలకు తండ్రి ఉన్నా లేకపోయినా తమ పిల్లలు స్వచ్ఛమైన ఆర్యన్ జాతి వారిలా అందంగా తెలివైన వారిలా ఉండాలని కోరుకుంటున్నారు. ఈ pregnancy tourism ప్రస్తుతం ladakh లో మంచి బిజినెస్ గా మారిందని ఓ నెటిజన్ ట్విట్టర్ లో పోస్ట్ చేయడంతో అది క్షణాల్లో వైరల్ గా మారింది. దాంతో ఆనాటి ఆర్యుల గురించి, అలెగ్జాండర్ the great గురించి గూగుల్ చేయడం మొదలైంది. దాంతో ఆ విషయం ఇప్పుడు ఇన్డెప్త్ ద్వారా మీకు కూడా చేరింది. నిజానికి ఆర్యన్ యోధులను సైన్యంగా చేసుకున్న అలెగ్జాండర్ గురించి మన దేశం చరిత్రలో పుస్తకాలలో గొప్పగా రాశారు. తనని అంతా ప్రపంచ విజేత అంటారు. అసలు నిజం అది కాదని కొందరు వాదిస్తున్నారు. అసలు విషయం తెలిస్తే దేశాలపై దండెత్తి కొల్లగొట్టిన సంపదను వెచ్చించి ఆనాటి చారిత్రక రచయితలను కొనేసి తన గురించి ఇలా రాయించుకున్నాడా అన్న అనుమానం కలుగుతుంది. సైన్యం విషయం గురించి అలెగ్జాండర్ ని ఒప్పించిన సైన్యాధిపతులు సైన్యంతో సహా తిరుగు ప్రయాణం కట్టారు. దాంతో చేసేదేం లేక తాను కూడా ఆ వెంటే బయలుదేరి బాబిలోన్లోని నెబుచాడ్నేజర్ II రాజభవనంలో బస చేశారు. అలెగ్జాండర్ తన 32 సంవత్సరాల వయసులో అంటే క్రీస్తు పూర్వం 323 జూన్ 10 లేదా 11న మనోవేదనతో మరణించాడు. నిజానికి అలెగ్జాండర్ మరణానికి సంబంధించి రెండు వేర్వేరు కథనాలున్నాయి. మరణ వివరాలు రెండింటిలోనూ కొద్దిగా భిన్నంగా ఉంటాయి. మరి ఆ కథలు కావాలని రాయించుకున్నాడా అన్న ప్రచారం కూడా ఉంది. 1000 గొడ్లు తిన్న రాబందు కూడా ఒక్క గాలివానికి చచ్చింది అన్నది సామెత. మరి ప్రపంచ దేశాలను జయించిన అలెగ్జాండర్ పురుషోత్తముడు అనే చిన్న రాజుని ఓడించలేక వెనక్కి పోయాడంటే నవ్వు రాకుండా ఉండదు. పురుషోత్తముని చేతిలో ఓడిపోయి అలసిపోయిన సైన్యాన్ని తీసుకొని వెనక్కి కూడా వెళ్ళలేక దారిలోనే మరణించాడని చెబుతున్నారు. అయితే పుస్తకాలలో చరిత్ర మాత్రం తన గురించి గొప్పగానే చెబుతుంది. అలెగ్జాండర్ the great అనబడే రాజు క్రీస్తు పూర్వం 326లో గ్రీసు దేశంలోని మాసిడోనియా ప్రాంతాన్ని పాలించేవాడు. అయితే ఉన్నది చాలక విశ్వవిజేత కావాలన్న అత్యాశతో ముందుగా గ్రీసులోని ఇతర రాజ్యాలను జయించాడు. ఆ పైన దక్షిణంగా సాగి అనేక దేశాలను జయిస్తూ సువిశాల పర్షియా సామ్రాజ్యాన్ని కూడా తన కైవసం చేసుకున్నాడు. అక్కడి పర్వతాలు దాటుతున్న క్రమంలోనే భారతదేశం అనే సుసంపన్న దేశం ఒకటి ఉందని తెలుసుకున్నాడు. దాంతో సైన్యాన్ని అటుగా మళ్లించాడు. భారతదేశాన్ని కూడా జయించాలని కోరిక పెంచుకున్నాడు. హిందూ కుష్ పర్వతాలను దాటి సింధు నది మైదానంలోకి ప్రవేశించిన అనంతరం అతనికి అంబి అనే రాజు ఎదురయ్యాడు. పాంచాల రాజు అయిన పురుషోత్తముని జయించే ప్రక్రియలో తాను సహాయం అందిస్తానని అంబి చెప్పాడు. అలా అంబి సాయంతో పురుషోత్తముని జయించాడు. దాంతో ఈ యుద్ధాలతో అలసిపోయిన సైన్యానికి ఇంటికి తిరిగి పోవాలని కోరిక కలిగింది. వారు అలెగ్జాండర్ కు తమ ఆలోచన తెలియజేశారు. దాంతో వారి మాటను మన్నించిన అలెగ్జాండర్ వెనుతిరిగాడు. ఇది ఆనాటి గ్రీకు చరిత్రకారులు రచించిన చరిత్ర.
ఈ చరిత్రను ఆధారంగా చేసుకుని భారతదేశంలో అనేక సినిమాలు, టీవీ సీరియల్స్ కూడా వచ్చాయి. అలెగ్జాండర్ భార్య అయిన రుక్సానా పురుషోత్తమునికి రాఖీ కట్టి తన భర్తను కాపాడమని చెప్పిందట. యుద్ధ సమయంలో అలెగ్జాండర్ ని కత్తితో చంపబోతున్న పురుషోత్తమునికి రాఖీ కనిపించి ఆగిపోయాడట. ఆ బలహీన క్షణాన్ని వాడుకుని అలెగ్జాండర్ పురుషోత్తముడిని జయించాడన్న కథ కూడా ప్రచారంలో ఉంది. పైగా రాఖీ సెంటిమెంట్ కారణంగా పురుషోత్తముడిని వదిలేసి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేసి వెళ్లాడని అనేక మెలోడ్రామా సినిమాలు, టీవీ సీరియల్స్ కూడా తయారయ్యాయి. ఇక్కడే చరిత్రకారులు కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. సైనికుల మాటను మన్నించి వెనుతిరిగే లక్షణం అలెగ్జాండర్లో ఉందనడానికి వారు అంగీకరించడం లేదు. పైగా తాను వచ్చిన హిందూ కుష్ పర్వత మార్గంలో కాకుండా దక్షిణంగా ఎడారిలో సాగుతూ సముద్ర తీరానికి చేరుకున్నాడని, అక్కడి నుంచి ఓడలో ఎందుకు తిరిగి వెళ్లాడని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఈ రెండు కూడా అలెగ్జాండర్ మనస్తత్వానికి భిన్నంగా ఉంటాయి. సైనికులను అదుపు చేయడమే కానీ వారి మాటను మన్నించే మనసు అలెగ్జాండర్ది కానే కాదు. భూమార్గాన్ని వదిలి కష్టమైన ఎడారి గుండా పయనించి సముద్ర మార్గంలో వెళ్ళాడంటే బుద్ధిహీనుడు కూడా అలెగ్జాండర్ కాదు. ఇదిలా ఉంటే ఆనాటి ఈ రాజు దగ్గరి సైనికుల నుంచి సంతానం పొందడానికి విదేశీ మహిళలు మన దేశాన్ని పర్యటిస్తున్నారంటే ఈ కథ మొత్తం గుర్తుకు రాకుండా ఉండదు. పాశ్చాత్యులను అనుసరించే కొందరు మేధావులు రచించిన మన దేశ చరిత్రను తరతరాలుగా మన విద్యార్థులు ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నారు. ఇది మన దురదృష్టం.